నమస్తే, welcome to prime news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. రైళ్లలో రోజు రోజుకు కొత్త టెక్నాలజీ, విమాన వేగంతో ప్రయాణించే రైళ్లు. బంగ్లాదేశ్ దుస్సాహసం, బోర్డర్లో మోహరించిన డ్రోన్లు. సికింద్రాబాద్ కుమ్మరిగూడలో విగ్రహ పునఃప్రతిష్టాపన పనులు, అందరూ ఆహ్వానితులే అన్న ఎమ్మెల్యే. అలరించిన ఎయిర్ షో, పాల్గొన్న పెద్దలు. రైళ్లలో రోజు రోజుకు కొత్త టెక్నాలజీ వస్తుంది. వేగం, ప్రయాణ సమయం తగ్గింపు, భద్రతా ప్రమాణాల పెంపు, సౌకర్యాల పెంపు మొదలైన అంశాలను పరిగణలోకి తీసుకొని కొత్త తరం రైళ్లు పట్టాలెక్కనున్నాయి. విమాన వేగంతో ప్రయాణించే రైళ్లు చూస్తున్నాం. హైపర్ లుక్ ట్రైన్స్ ఈ కోవకు చెందినవే. గంటకు సుమారు పన్నెండు వందల మైళ్ళ వేగంతో ఇవి ప్రయాణిస్తాయి. అంటే ఉదాహరణకు సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం ఒక గంటలో చేరుకోవచ్చన్నమాట. విదేశాలలో అయితే అదే దూరాన్ని అరగంటలోనే చేరుకోవచ్చు. ఈ రైళ్లు మామూలు రైళ్లకు భిన్నంగా ఉంటాయి. ఒకే బోగితో ఇవి ప్రయాణిస్తాయి. ప్రయాణికుల సంఖ్య కూడా తక్కువే. భవిష్యత్తులో సాంకేతికత అభివృద్ధిని బట్టి ఇంకేం మార్పులు వస్తాయో వేచి చూడాలి. నటుడు మంచు మనోజ్ హైదరాబాద్లోని బంజారా హిల్స్ ఆసుపత్రిలో చేరారు. జల్పల్లిలో మనోజ్ ఇంట్లో ఉండగా దుండగులు దాడి చేశారని మనోజ్ తెలియజేశారు. ఎమర్జెన్సీ వార్డులో వైద్యులు మనోజ్ కు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. కాలికి గాయాలు కావడంతో ఆయన చికిత్స పొందుతున్నారు. విద్యానికేతన్ స్కూల్ సిబ్బంది తనపై దాడి చేశారని మనోజ్ తెలిపారు.
పక్కరండి సార్, పక్కరండి.
టర్కీ బంగ్లాదేశ్కి టీబీ టూ డ్రోన్లను ఇచ్చింది. బంగ్లాదేశ్ వాటిని భారత్ బార్డర్లో మోహరించినట్టు తెలుస్తుంది. ప్రపంచ డిఫెన్స్లో అగ్రరాజ్యాల సరసన చేరిన భారత్పై యుద్ధతంత్రం చేయడం బంగ్లాదేశ్కు దుస్సాహసమవుతుందని విశ్లేషకులు అంటున్నారు. టీబీ టూ అనేది రిమోట్గా నియంత్రించబడే లేదా స్వయం ప్రతిపత్తమైన విమాన కార్యకలాపాలను చేయగల మానవరహిత యుద్ధ వైమానిక వాహనం. దీనిని టర్కిష్ కంపెనీ బేకర్ మకీనా సనాయి మరియు టెకారెట్ తయారు చేసింది. ప్రధానంగా టర్కీ సాయుధ దళాల కోసం తయారు చేయబడింది. గ్రహణం కావడం వల్ల ప్రయోగించే వారికి ప్రాణహాని, ప్రాణ నష్టం ఉండదు. కానీ భారత్ ఈ వ్యూహాలకు ప్రతి వ్యూహాలు ఎలా రచిస్తుందో వేచి చూడాలి. ఇటీవల ధ్వంసానికి గురైన సికింద్రాబాద్ కుమ్మరిగూడలో శ్రీ ముత్యాలమ్మ దేవాలయంలో విగ్రహ పునఃప్రతిష్టాపన పనులు మూడు రోజుల పాటు కొనసాగిస్తామని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపనకు అందరూ ఆహ్వానితులే అని ఎమ్మెల్యే అన్నారు. ఎండోమెంట్ అధికారులతో కలిసి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమానికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్, నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి తదితరులు పాల్గొంటారు. వేద మంత్రాల మధ్య శాస్త్రోక్తంగా ప్రతిష్టాపన పనులు సాంప్రదాయ పద్ధతిలో జరుగుతాయన్నారు.
చేసి మూడో రోజు ప్రతిష్ట చేస్తున్నారు. కావున దీనికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఎండోన్మెంట్ డిపార్ట్మెంటే చేసింది. మిగతా కొన్ని అన్నదానం కావచ్చు, ఇంకా లైటింగ్ కావచ్చు, అది కొంతమంది congress నాయకులు ఇప్పుడు మొత్తం మూడు రోజులు భోజనం కార్యక్రమం బాధ్యత నేను తీసుకున్నాను. వీలైతే బ్రేక్ఫాస్ట్, పొద్దున టిఫిన్స్, ఒకవేళ సాయంత్రం భోజనం కూడా భక్తులు వస్తే సాయంత్రం కూడా టిఫిన్స్ ఏర్పాటు చేసి మంచిగా అమ్మవారికి పూజలు అందరు వేద పండితులను తీసుకొచ్చి ఎండోన్మెంట్ టాపెస్ట్ పండితులు ఎవరున్నారు వాళ్ళందరూ వచ్చి ఈ పూజలలో పాల్గొంటున్నారు. నా ఒక రిక్వెస్ట్ యావత్ కంటోన్మెంట్ ప్రజలకి, ఇక్కడ చుట్టుముట్టున్న వాళ్ళందరూ కూడా ఈ మూడు రోజులు పూజా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొని ప్రతిష్టా కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనమందరము అమ్మవారు ఆశీస్సులు తీసుకోవాలని, అందరికీ అమ్మవారు ఆశీస్సులు ఉండాలి, ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగి సకల సంతోషాలు అమ్మవారు కల్పించాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కొంచెం కింద పెట్టి చెయ్యి, నీ చెయ్యి వస్తుంది మొత్తం కెమెరాలో.
ప్రతిష్ట కార్యక్రమానికి ఎవరెవరు వస్తున్నారు ప్రభుత్వం నుండి?
ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎండోన్మెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారు, incharge minister Hyderabad incharge minister Ponnam Prabhakar గారు.
Congress పార్టీ ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా చేపట్టిన విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా కంటోన్మెంట్ మారేడుమిల్లి ప్లే గ్రౌండ్ లో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే గణేష్, congress నాయకులు సంతోష్ యాదవ్ పాల్గొన్నారు. మహిళలకు ఎమ్మెల్యే చీరలు పంపిణీ చేశారు.
పల్లిలో శనై ప్లే గ్రౌండ్లో రాష్ట్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మహిళలందరికీ ఈడ మీటింగ్ పెట్టడం జరిగింది. రాష్ట్ర పాలన వన్ ఇయర్ సెలబ్రేషన్స్ చాలా ఘనంగా చేస్తున్నాం మేము. ఎందుకంటే వన్ ఇయర్ సెలబ్రేషన్స్ అనేది గత ప్రభుత్వం పది సంవత్సరాలు చేసినా కూడా మేము వన్ ఇయర్లో చేస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ అందరికీ ప్రతి ఒక్కరికి అన్ని స్కీమ్స్ కానీ మన డెవలప్మెంట్స్లో మా రేవంత్ రెడ్డి గారు కానీ మా గణేష్ అన్న చాలా బ్రహ్మాండంగా మా కంటోన్మెంట్ అభివృద్ధి చెందుతుంది. మా ఎమ్మెల్యే గారు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రామ్కి మా ఎమ్మెల్యే గారు వచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా భావిస్తున్నాం మేము. మా congress నాయకులం కానీ మా మహిళా సోదరి సోదరుమణులు కూడా చాలా మంది చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు మా ఎమ్మెల్యే గారు వచ్చినందుకు కూడా. ఇక్కడ కూడా మా వన్ ఇయర్ సెలబ్రేషన్స్ సందర్భంగా కేక్ కటింగ్ ప్రోగ్రామ్ చేశాము. మహిళలకు మా సంతోషంగా వన్ ఇయర్ సెలబ్రేషన్ సంతోషంగా మేము శారీస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అట్లే మా కంటోన్మెంట్ కూడా అభివృద్ధిలో ఐదు వందల మందికి శారీస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
ఎన్ని శారీలు డిస్ట్రిబ్యూట్ చేసారు?
ఈ వన్ ఇయర్ సెలబ్రేషన్ ఏదో సంతోషంగా, ఎందుకంటే మా ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు పథకాలు కరెక్ట్గా పబ్లిక్కి చెందలేవు. మా ప్రభుత్వం ద్వారా అందరికీ బాగా న్యాయం జరుగుతుంది. మా మహిళలు కూడా భారీ ఎత్తున ఈ ప్రోగ్రాంకి వచ్చి ఘనంగా సత్య ప్రోగ్రాం పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. అట్నే అదే విధంగా మొన్ననే రీసెంట్లీ చూసినట్టు మీరు మా మహిళల గురించి congress ప్రభుత్వం బాగా ఆలోచిస్తుంది. మా రేవంత్ రెడ్డి గారు కానీ మా గణేష్ అన్న ఎమ్మెల్యే గణేష్ అన్న గారు కానీ మహిళల గురించి బాగా ప్రోత్సహిస్తారు. మహిళా క్యాంటీన్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది మా జిహెచ్ఎంసీ జోనల్ ఆఫీసర్ కార్యక్రమం కూడా చాలా బ్రహ్మాండంగా మన మేయర్ గారు మా గణేష్ అన్న ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అది కూడా చాలా సంతోషంగా ఉంది. అట్నే అదేవిధంగా ఇంకా మహిళలు ముందుకు రావాలని చెప్పి ప్రోత్సహిస్తున్న గవర్నమెంట్ మా చెప్పాలనుకుంటే ఈ congress గవర్నమెంట్తోనే అది సాధ్యమవుతుంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పంచాయతీ ఆవరణలో తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ నాయకుడు చిలకమర్తి శ్రీనివాస్ సమావేశం నిర్వహించారు. బ్రాహ్మణుల అభ్యున్నతికి సీఎం chandrababu నాయుడు ఎంతో కృషి చేస్తున్నారని శ్రీనివాస్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ కు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించడంపై హర్షం వ్యక్తం చేశారు. నిధులు బ్రాహ్మణుల సంక్షేమానికి పూర్వ పథకాలను మళ్లీ పునరుద్ధరించాలని కోరారు. ఔత్సాహిక బ్రాహ్మణ వ్యాపారాలను ప్రోత్సహించాలని, గరుడ కాశ్యప విదేశీ విద్య పథకాలను పునరుద్ధరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ప్రభుత్వం బ్రాహ్మణ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఆ ఐదు సంవత్సరాలు కూడా బ్రాహ్మణ సంక్షేమానికి ఏ విధమైనటువంటి నిధులు కూడా ఇవ్వకుండా వెయ్యి కోట్లు కేటాయించామని చెప్పి పేపర్కే పరిమితం చేశారు. మాటల మీద కాదు చేతల మీద నిలబడే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగాను రెండు వేల పంతొమ్మిదిలో chandrababu నాయుడు గారు జనవరి నెలలో ముఖ్యమంత్రిగా ఉండగా విదేశీ విద్యకు కొంతమంది పేద బ్రాహ్మణులకు నిధులు ఇవ్వడం జరిగింది. ఆ నిధులు ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఆ బ్రాహ్మణులకి ఏ విధంగా కూడా సహాయపడలేదు, రాలేదు. అందుచేత ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో నిధులు మంజూరై కాబట్టి ఎవరికైతే ఇవ్వలేదో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఆ నిధులు కేటాయిస్తే బాగుంటుందని బ్రాహ్మణ సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సందర్భంగా నారా chandrababu నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, బ్రాహ్మణ సాధికార సమితి.
యానంలో రాజకీయ ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతుంది. మాజీ మంత్రి మల్లాడి, యానం ఎమ్మెల్యే అశోకులు పోటాపోటీగా సభలు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. యానం అభివృద్ధి తమ హయాంలో జరిగిందని కాదు, మా హయాంలోనే అభివృద్ధి జరిగిందని మాటల తూటాలు పేల్చుకుంటున్నారు. ఎమ్మెల్యే అశోక్ తన కార్యకర్తల సమావేశంలో మల్లాడిపై పలు ఆరోపణలు చేశారు.
యానం ప్రజలందరికీ నమస్కారం. మొన్న ఈ మధ్యన మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు గారు అనేక రకాలుగా యానం ప్రజలకు నేనేదో అభివృద్ధి చేశాను, నేనే అన్నీ తెచ్చేసాను, లేకపోతే నువ్వేం చేసావు మూడేళ్ళ నుంచి కబ్జాలు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడడం జరిగింది. ఆయనకి చెప్పేది ఒకటే ఏంటి అంటే, దేనికైనా కూడా నేను మీ గవర్నమెంట్, మీ సీఎం గారు మీ చేతిలో ఉండడం జరిగింది. దేనికైనా కూడా నువ్వు అన్న మాటలు వాస్తవం అనుకుంటే దేనికైనా కూడా రెడీ. నీ వల్ల అభివృద్ధి జరగట్లేదని గత మూడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలుగా కూడా అసెంబ్లీలో కానీ లేకపోతే యానంలో ఆమరణ నిరాహార దీక్ష చేసి కూడా ప్రజలకి తెలియజేయడం జరిగింది. నువ్వు యానానికి పెట్టిన శాపం అది మా పాపం అని కూడా నేను చెప్పడం జరుగుతుంది. మీరు ప్రజలందరూ కూడా దాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నారు. మనం ఏంటి అంటే ప్రతి దాంట్లో కూడా కమిషన్ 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 అలవాటు పడి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయం ఏంటంటే ఇంట్లో పులసకూర అనుకుంటే పులసలో సెన్ నాది అన్నట్టు ఆ కమిషన్ బేస్డ్ మైండ్ సెట్కి అలవాటు పడిపోయి యానం ప్రజలందరికీ కూడా నేనేదో తెచ్చేసాను, ఏదో చేసేసాను. ఈరోజు ఆఖరికి రేజెన్సీ సంస్థను కూడా నేనేదో అడ్డుకుంటున్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు. గత ముప్పై సంవత్సరాలుగా నువ్వు యానం ప్రజలకి ఏమైతే రేజెన్సీ లాస్ట్ పది పన్నెండేళ్ళుగా వాళ్ళు ఏమైతే పోగొట్టుకున్నారో, ప్రజలు నిరుద్యోగంతో ఎలా ఇబ్బంది పడుతున్నారో, ఈరోజు మూడు నెలలు పని చేయించి ఆఖరికి మూసుకుని వెళ్ళే పరిస్థితికి నువ్వు తీసుకొచ్చామంటే, ఆఖరికి జిఎన్ నాయుడు గారిని కూడా రాజకీయ ప్రలోభాలతో నువ్వు భయపెట్టి ఆయనకి ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో ఆయన అంత ఇబ్బంది పడే పరిస్థితిని నువ్వు తీసుకొచ్చి నేనేదో అన్నదాన్ని నువ్వు వక్రీకరించి ఆయనతో శాసనసభ్యుడు ఎలా అన్నాడు, ఎలా ఇలా జరగలేదని చెప్పి ఏదో స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నావు. నువ్వు అంత ఈరోజు ఇతను మాట్లాడేదంటే ఆల్రెడీ అక్కడ రేజెన్సీ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఒకే చోట ఉంది, ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన మళ్ళీ అక్కడే దాన్ని పునర్ప్రారంభించే పరిస్థితికి వచ్చింది. మూడు నెలల్లో వర్క్ జరిగింది. ఈయన ఇప్పుడు చెప్పేది ఏంటంటే దరియాల తెప్ప ఇండస్ట్రియల్ లేఅవుట్లో కొత్తగా మనం స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి అంట. యానం ప్రజలకి ఏంటి నువ్వు చెప్పే కథనం నాకు అర్థం కాదు. నేను మంచి చేయాలి అని అనుకునే విధానంలో యువతకే ఏదో ఒక కంపెనీ ఇక్కడ రావాలి, ఉన్న కంపెనీ తిరిగి పునర్ప్రారంభించాలని ఆయన కాలవేళ పడి బతిమలాడే పరిస్థితి వస్తే దాన్ని మూసుకుపోవాలి, లేకపోతే ఎక్కడో పెట్టాలి, లేకపోతే సీఎం నా జోబులో మనిషి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు అవాక్కులు చవాకులు పేలితే మాత్రం తగ్గేది అసలు మినిమం ఉండదు. ప్రజా తిరుగుబాటు నువ్వు చూడబోతున్నావు.
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ట్యాంక్ బండ్పై ఎయిర్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్, రాష్ట్ర మంత్రులు, వివిఐపీలు, సీనియర్ ఎయిర్ ఫోర్స్ అధికారులు పాల్గొన్నారు. నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు సుమారు ముప్పై నిమిషాల పాటు వాయుసేన విమానాలు విన్యాసాలు జరిగాయి. వైమానిక దళానికి చెందిన తొమ్మిది సూర్యకిరణ్ విమానాలతో ఎయిర్ షో నిర్వహించారు. ఈ షోకు air force group company captain Ajay Dasarath నాయకత్వం వహించారు. ప్రపంచంలోనే అత్యు కామారెడ్డి మండలం లింగాపూర్ గ్రామ శివారులోని ఓ ప్రైవేట్ వెంచర్ బ్రోచర్ను హాస్యనటుడు బ్రహ్మానందం ప్రారంభించారు. వెంచర్లో తక్కువ రేట్లలో ఫ్లాట్లు లభిస్తున్నాయని బ్రహ్మానందం తెలిపారు. మధ్యతరగతి ప్రజలు కొనుగోలు చేసి తమ కలలను సాకారం చేసుకోవాలని సూచించారు. తాను కూడా వెంచర్లో ఫ్లాట్ కొనుగోలు చేశానని పేర్కొన్నారు.
రెండో పాయింట్, మనకి ఇలాంటి అంటే ముందు ముందు ఒక గజం ప్లేస్ కూడా దొరకని పరిస్థితుల్లో భారతదేశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న మనకి ఇలాంటి పిక్చర్స్ ఇప్పుడు చూస్తున్నప్పుడు మనకి ఇదేంటి ఇప్పుడు ఇంత డబ్బు పెట్టి ఇక్కడ కొనాలా, ఈ ఏరియా ఇలా ఉంది కదా, ఇట్లాంటి ఆలోచనలన్నీ వస్తాయి. ఆ తర్వాత అయ్యో మనం అప్పుడు కొనుక్కోలేదే అన్న బాధ మనకు కలుగుతుంది. జనరల్ గా ప్రతి చోట జరిగే విషయం. నేను ఇది మీరు కొనుక్కోండి అని చెప్పడానికి చెప్పే విషయం కాదు. ఎక్కడైనా సాధారణంగా జరిగేది ఏంటంటే చాలా మంది నైంటీ పర్సెంట్ చూస్తారు, ఆ రోజుల్లో మేము అక్కడ చూసినప్పుడు ఏమి లేదురా, అక్కడ అక్కడ పదిహేను వందలకి ఇస్తాన్నారు గజం, ఏమీ కొనలేదు. ఇప్పుడు రెండు వేలు అన్నారు, ఏమీ కొనలేదు అన్నది. ఇవాళ hyderabad మణికొండ అనే ప్లేస్ లో ఒక గజం లక్షన్నర రెండు లక్షల రూపాయలు. అప్పుడు అసలు మమ్మల్ని పిలిచినా కూడా మేము కొనుక్కునేవాళ్ళం కాదు, ఏం ఎక్కడికి అయ్యి వెళ్తాం లేదు. అందువల్ల ఎవరైనా ముందు రోటీ కపడా మకాన్ అని తిండికి కట్టుకోవడానికి బిడ్డ, ఉండటానికి ఇల్లు. మా నాన్న మాకు చెప్పేవాడు ఏంటంటే, నాన్న మనం తిన్నా తినకపోయినా ఇంట్లో మనం ఉండాలి, ఎందుకంటే అద్దె కట్టలేకపోతే బట్టలు లేకపోతే ఇంట్లో సామాన్ తీసి బయట పోయి ఇచ్చేటువంటి స్థితి మనకి రాకూడదు. మన ఫుడ్ మనం తిని మన ఇంట్లో మనం ఉండగలిగితే మనల్ని అడిగేవాడు ఎవడో ఉండడు. ఇది సాధారణమైనటువంటి low middle class middle class people గురించి నేను చెప్పేది. అటువంటిది.
పల్నాడు జిల్లా రావిపాడులో అమలోద్భవి మాత ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా ముఖ్య అతిథిగా గ్రామీణ అభివృద్ధి, కమ్యూనికేషన్ శాఖల కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఉపాధ్యాయులు నేర్పిన క్రమశిక్షణ విలువలే తన ఎదుగుదలకు మూల కారణాలని నమ్ముతున్నానని అన్నారు. చిన్నప్పుడు ఎంత పద్ధతిగా పెరిగితే ఎదిగాక సమాజానికి అంత విలువ ఇస్తాం అనేది నేర్చుకున్నానని చెప్పారు. ఎప్పుడూ ఈ రాష్ట్రానికి మేలు చేయాలని ఆలోచించే ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు తోటి ప్రజాప్రతినిధుల మద్దతుతో ఏవేవి కావాలో అన్ని చేయగలనని నమ్ముతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గ్రంథాలయ కార్పొరేషన్ చైర్మన్ గోనుగుండ్ల కోటేశ్వరరావు, ప్యారిస్ సంఘ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
పెరిగేటప్పుడు చిన్నప్పుడు కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆ సంఘటనలు మనిషిని ఎప్పటికీ గుర్తుండే విధంగా చేస్తాయి. నేను ఈరోజు అమెరికాలో ఎంత పెద్ద బిజినెస్ సామ్రాజ్యాన్ని స్థాపించానన్నా, డాక్టర్గా సేవ చేస్తున్నానన్నా, అదేవిధంగా రాజకీయ రంగంలో ప్రజాసేవ చేస్తున్నానన్నా కూడా చిన్నప్పుడు వీరు మా టీచర్స్ ఎవరైతే ఉన్నారో అక్కడ నుంచి వచ్చినటువంటి జ్ఞాపకాలు ఒక మూల కారణమని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రోజుల్లోనే నేను అనుకునేవాడిని, వీరు సమాజ సేవస్సు కోసం వారి కుటుంబాలను సైతం వదులుకొని మాకు చిన్నప్పుడు చెప్పినటువంటి పాఠాలు, వారి త్యాగాలు, అదే నాలుగు గోడల మధ్య జరిగినటువంటి ప్రార్థనలు, ఇవన్నీ చూసుకుంటూ పెరిగిన వాడిని. ఎందుకంటే చిన్నప్పుడు మనకి ఏదిస్తే మనం పెద్ద అయిన తర్వాత సమాజానికి తిరిగి ఇస్తాం. నాకు ఆ రోజు మీరు ప్రేమను పంచారు, మంచి చదువు నేర్పించారు. అదేవిధంగా ఈరోజు అద్భుతమైన అభిమానాన్ని చూపిస్తా ఉన్నారు. ఈరోజు వస్తే తప్పనిసరిగా నా చేతిలో ఉన్నవి అన్ని, నేను యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో ఈ ప్రాంతం నుంచి పోటీ చేయాలనుకున్నాను. అయితే పరిస్థితులు అనుకూలించలేదు. దేవుడి దయ వల్ల మళ్ళీ ఈ రోజున ఇరవై నాలుగులో పోటీ చేయాల్సి వచ్చింది. అది కూడా ఎక్కడి నుంచి చేద్దాం అనుకుంటే మరి బ్రహ్మరాతేమో కానీ గుంటూరు తీసుకువెళ్ళి అక్కడ పెట్టారు. ఏదేమైనప్పటికీ ఎక్కడ ఉన్నా కూడా ఇదంతా ఉమ్మడి గుంటూరు జిల్లా. ఈ రోజు కూడా చూస్తే నేను మాచర్లలో కూడా కొన్ని రోజులు చదువుకున్నా. ఆ ప్రాంతంలో ఆ ప్రాంతంలో మంచినీటి సమస్య ఉందని ఈ రోజు కూడా మంచినీళ్ళు ఇస్తా ఉన్నా. ఇప్పటి వరకు చేసింది తక్కువ, సుదీర్ఘ రాజకీయ భవిష్యత్తు ఉంది. తప్పనిసరిగా మీ ఎంపీ గారితో కలిసి, మీకు కూడా ఒక మంచి డైనమిక్ ఎంపీ ఉన్నాడు కృష్ణ. చాలా అంటే గత ఐదు సంవత్సరాలు పార్లమెంట్ లో ఉండబట్టి తనకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. సైలెంట్ గా వర్క్ చేసుకుంటాడు పద్ధతి ప్రకారం. తనతో కలిసి నా శాఖల దగ్గర కానీ ఇప్పుడిప్పుడే మనకి కూడా ఢిల్లీ లెవెల్లో ఒక గుర్తింపు, ఒక రెస్పెక్ట్ వస్తా ఉంది ఈ రోజున. ఎందుకంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, రావిపాడు గ్రామ ప్రజలు.
ఇవి bulletin updates. Keep watching four sides T V.